Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి స్నాక్స్ ఐటమ్ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా మీరు హెల్తీగా ఈ స్నాక్ ఐటమ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక ఆలు తీసుకొని పొట్టి తీసేసి సన్నగా ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత 1 ఆనియన్ని తీసుకొని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బ్లాక్ పెప్పర్ పౌడర్ అన్నది లేకపోతే కారం అన్నది వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత
ఇందులో 4 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అంతా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం మనకి అవసరం పడితే కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక ముద్దలాగా వచ్చేటట్లు చూసుకోవాలి. చూసారా, కొంచెం వాటర్ని అయితే పోసుకున్నాను. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. చూసారా, నేను ఈ విధంగా ఎట్లా ముద్దలాగా అయిందో ఆ విధంగా చూసుకొని మనం కొంచెం వాటర్, మీకు ఒకవేళ ఇక్కడ మీకు శనగపిండి అవసరం పడితే 1-2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ముందుగానే నేను ఒక పెనం తీసుకొని ఆ పెనాన్ని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు ఈ విధంగా రౌండ్గా చిన్న చిన్న అప్పాల్లాగా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అన్నది వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారా, ఈ విధంగా కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇలానే అన్నీ కాల్చుకున్నాను. ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా హెల్దీ స్నాక్స్ ఇస్తే పిల్లలు చాలా ఇష్టపడతారు. బజ్జీలు బోండాలు అట్లా కాకుండా ఈ విధంగా స్నాక్ ఐటమ్ అనేది చేసి పెట్టండి. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఇవ్వచ్చు మనము. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్రిపోతుంది. Thank you.